శ్రీమద్భగవద్గీత ఒక మతానిది కాదు. భూమిపై పుట్టిన ప్రతి మనిషి దీన్ని చదవాలి, దీన్ని సారాన్ని గ్రహించాలి. ఎందుకంటే ఈ గీత జీవితంలో సుఖం, శాంతి, విజయం సాధించే మార్గాన్ని చూపిస్తుంది. ఇంట్లో ప్రతిరోజు గీతాపారాయణం జరిగితే అక్కడ సాక్షాత్తు శ్రీకృష్ణుడు స్వయంగా సంచరిస్తాడని చెబుతారు. ఈ గీత ఒక అద్భుత గ్రంథం. మనిషి జీవన విధానాన్ని సరైన దారిలో నడిపేది. విజ్ఞాన సర్వస్వం ఇది. ధర్మం, కర్మ, ప్రేమ గుండెల్లో లోతుగా నాటుకుపోయి బోధనల సమాహారం కూడా. ఇక జీవితంలోనే కాదు, జీవితం తర్వాత కూడా మనల్ని ఉన్నతంగా నడిపే శక్తి గీతలో ఉంది. ఇది సంపూర్ణ జీవన దర్శనం. దీన్ని ఆచరించేవాడు జీవితంలో శ్రేష్టత సాధిస్తాడు. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రతి ఒక్కరూ చదవడం కొంచెం కష్టం. అందుకే ఇక ఈరోజు మనం గీతాసారాన్ని పూర్తిగా లోతుగా తెలుసుకుందాం. కాబట్టి ఈ జ్ఞానాన్ని గుండెలో గీత యొక్క నిజమైన భావాన్ని నింపుకొని ముందుకు సాగుదాం. ఈసారి ప్రతి ఆలోచనలు మనం జీవితం మారిపోతుంది ఈ ఆలోచనల ద్వారా. కాబట్టి ఆలస్యం చేయకుండా మనం ఈ గీతా పారాయణాన్ని మొదలు పెడదాం. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అన్నాడు: ఓ అర్జున, నీకు ఎవరి మీద మోహం? యుద్ధం మొదలయ్యే సమయంలో నీవు ఇలా ఆయుధాలు వదిలేయడం ఏమాత్రం సరైనది కాదు. ఇది శ్రేష్ఠ పురుషులచే ఆచరింపబడిన పని కాదు, స్వర్గాన్ని తీసే చర్య కాదు, కీర్తిని పెంచే మార్గము కాదు. కాబట్టి ఓ అర్జున, నీవు బలహీనతలను వదిలేసి గుండెలోని చిన్న చిన్న భయాలను తొలగించు, లేచి యుద్ధం చెయ్యి. నీవు శోకిస్తున్నావు, కానీ శోకించాల్సిన వాళ్ళ కోసం కాదు. నీవు జనుల మాటలు మాట్లాడుతున్నావు. ఎవడు చనిపోయిన వాళ్ళ కోసం లేక బ్రతికున్న వాళ్ళ కోసం శోకించడు. ఎందుకంటే చనిపోయిన వాడు మళ్ళీ జన్మిస్తాడు. అలాగే బ్రతికి ఉన్నవాడు ఒకరోజు తప్పక చనిపోతాడు. ఓ అర్జున, నేను నీవు ఈ రోజులు ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళం కాదు. ఈ శరీరం పుట్టకముందు కూడా మనం ఉన్నాం. శరీరం నాశనమైన ఆత్మ నాశనం కాదు. కాబట్టి ఆత్మ అజరామరం, అది చనిపోదు, జన్మించదు. ఆత్మ అనాది, నిత్యం సనాతనం. శరీరం చనిపోయినా ఆత్మ నశించదు. మనిషి పాత బట్టలు వదిలేసి కొత్త బట్టలను వేసుకున్నట్లు ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఆత్మను కత్తులు కోయలేవు, నీళ్లు తడపలేవు, గాలి ఆరబెట్టలేదు, అగ్ని కాల్చలేదు. అయినా నీవు ఆత్మను ఎప్పుడు జన్మించేది, ఎప్పుడు చనిపోయింది అని అనుకుంటే అప్పుడు కూడా ఓ మహాబాహువ, నీవు ఇలా సూచించడం సరికాదు. ఎందుకంటే జన్మించినవాడు చనిపోతాడు, చనిపోయినవాడు జన్మిస్తాడు. ఓ అర్జున, నీ ధర్మం నుండి పారిపోకు, భయపడకు. క్షత్రియుడికి ధర్మయుద్ధం కంటే గొప్ప కర్తవ్యం మరొకటి లేదు. ఓ పార్థ, ఇలాంటి స్వర్గద్వారం తెరిచి యుద్ధం అరుదైనగా దొరుకుతుంది. ఇది భాగ్యవంతులకు, క్షత్రియులకు మాత్రమే లభిస్తుంది. కానీ నీవు ఈ ధర్మయుద్ధం చేయలేకపోతేని స్వధర్మాన్ని, కీర్తిని కోల్పోతావు, పాపాన్ని సంపాదిస్తావు. యుగాల పాటు నీ అపకీర్తి గురించి చెప్పుకుంటారు. గౌరవవంతమైన మనిషికి అపకీర్తి మరణం కంటే భయంకరం. యుద్ధంలో చనిపోతే స్వర్గం పొందుతావు, గెలిస్తే భూమిపై రాజ్యం భోగిస్తావు. కాబట్టి ఓ అర్జున, లేచి యుద్ధం చేయి. జయజయాలు, లాభ నష్టాలు, సుఖదుఖాలను సమానంగా భావించి యుద్ధానికి సిద్ధమవు. ఇలా యుద్ధం చేస్తే నీకు పాపం అంటదు. ఇది గొప్ప ధర్మం. దీన్ని పోషిస్తాను, నేనే దీన్ని నాశనం చేస్తాను. నేను నీటిలో రుచిని, చంద్రుడు సూర్యులలో కాంతిని, వేదాలలో ఓంకారాన్ని, ఆకాశంలో శబ్దాన్ని, పురుషులలో పౌరుషాన్ని. నేను సూర్యుడి తాపం ఇస్తాను, వర్షాన్ని ఆకర్షిస్తాను, దాన్ని కురిపిస్తాను. ఓ అర్జున, నేనే అమృతం, నేనే మృత్యువు, సత్తు అసత్తు కూడా నేనే. నేనే భూమిలో సుగంధం, అగ్నిలో ఉష్ణం, జీవులలో జీవం, సన్యాసుల ఆత్మలో ఆత్మస్వరూపం. భూత వర్తమాన భవిష్యత్తులోని సమస్త జీవులను నేను తెలుసుకుంటాను. కానీ నన్ను ఎవరు నిజంగా తెలుసుకోలేరు. ఎప్పుడూ సందేహించే మనిషి ఎన్నటికీ శాంతిని పొందలేడు. ఈ లోకంలో ధనం, ఐశ్వర్యం, యశస్సు లేక పరలోకంలో స్వర్గం సాధించలేడు. సందేహం ఉన్నంత వరకు ఏ విషయంలోనూ విజయం సాధించలేడు. కాబట్టి సందేహాల నుండి విముక్తి పొందు. ఓ అర్జున, నీవు ఏమి కోల్పోయావని ఎందుకు ఏడుస్తున్నావు? నీవు ఏమి తెచ్చావు? ఏమి కోల్పోయావు? నీవు ఏమి సృష్టించావు? ఏమి నాశనమైంది? నీవు తీసుకున్నది ఇక్కడి నుండే వచ్చినది. ఇక్కడే ఈ రోజు నీదైనది, రేపు మరొకరిది అవుతుంది. ఎందుకంటే పరివర్తనమే ఈ సంసార నియమం. కాలంతో పాటు ప్రతి ఒక్కటి మారుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, కర్మయోగమే ఆత్మతో మమేకమవుతుంది మార్గం. కర్మయోగం మనలోని జ్ఞానాన్ని మేల్కొల్పుతుంది. దీని ద్వారా మనం ఈ జీవిత లక్ష్యాలను మాత్రమే కాదు, జీవితం తర్వాత మన గతిని కూడా అర్థం చేసుకోగలం. కర్మయోగం ద్వారా ఈశ్వర సాక్షాత్కారం సాధ్యం. గీతలో కర్మయోగాన్ని శ్రేష్టమైన మార్గంగా చెప్పారు. కాబట్టి గృహస్థులకు, కర్మకులకు ఈ యోగం అత్యంత సముచితం. కర్మ కోసం కర్మ చేయి, ఫలాపేక్ష లేకుండా కర్మ చేయి. కర్మయోగం కర్మను ప్రేమతో చేస్తాడు. దాని వెనుక ఎలాంటి ఆశ ఉండదు. కర్మయోగ కర్మను త్యజించాడు, కానీ కర్మఫలాన్ని తెగిస్తాడు. అలా అతడు కర్మ వల్ల కలిగే దుఃఖాల నుండి విముక్తుడవుతాడు. అతడు ఈ సంస్థలో దాతల జీవిస్తాడు. ఏది పొందాలనే ఆలోచన అతనిలో ఉండదు. అతడు ఇస్తాడు, ఏది అడగడు. అందుకే దుఃఖంలో చిక్కుల్లో కూడా కర్మఫలాన్ని వదిలేసి ధర్మ నిరపేక్షంగా చేసే కర్మ కూడా పూజ లాంటిదే. సంసారంలో ఏ కర్మ బ్రహ్మం నుండి వేరు కాదు.
కాబట్టి నిష్కామ కర్మ ఎప్పుడూ ఈశ్వరుడికే సమర్పితమవుతుంది. పునర్జన్మకు కారణం వాసనలో అంటే తీరని కోరికలు సంచయం. కర్మయోగ కర్మఫలం గురించి ఆలోచించడు. కాబట్టి వాసనలు సంచయం కావు. అలా అతడు పునర్జన్మ బంధాల నుండి విముక్తుడవుతాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, మనిషి మనసు గాలిలా చంచలం. ఈ మనసే మనిషి కోరికల వైపు తిప్పుతోంది. జీవితాన్ని సార్థకం చేయాలంటే మనసును అదుపులో ఉంచడం చాలా ముఖ్యం. మనసును అదుపు చేస్తే బుద్ధి కేంద్రీకృతమవుతుంది. కార్యంలో విజయం సాధిస్తాం. గీత ప్రకారం మనము మనసును జయించినవాడు వ్యర్థ చింతలు, కోరికలు సులభంగా దూరం ఉంటాడు. తన లక్ష్యాలను సులభంగా సాధిస్తాడు. మనసును అదుపు చేయలేని వాడు అది నీకు శత్రువై మారుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, కోపం నుండి దూరంగా ఉండు. ఎంత కోపం వచ్చినా శాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యి. సముద్రం ఎంత గొప్ప తుఫాను వచ్చినా, ఎన్ని నదులు ప్రవహించినా అచలంగా ఉంటుంది. అలాగే పరమాత్మ స్వరూపంలో స్థితమైన యోగ కూడా సంసార సుఖదుఖాలలో ఏమాత్రం కదలడు. అతడు ఎప్పుడూ పరమాత్మలో నిలిచి ఉంటాడు. కామనలను త్యజించి మమత, అహంకారం, స్పృహ లేకుండా జీవించేవాడు శాంతిని పొందుతాడు. సత్యం ఎలా అయితే చీకటిలో కాంతిలా ప్రకాశిస్తుందో అలాగే సత్యం ఎప్పుడూ నిలిచి ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ సత్య మార్గంలో నడుస్తూ ఉండు. సత్యం ఎప్పుడూ తాను సత్యమని చెప్పుకోదు, కానీ అసత్యం ఎప్పుడూ తానే సత్యమని చాటుకుంటుంది. ఈ సంసారంలో ఎవరు జన్మతః మహానుభావుడు కాదు. అతని కర్మలే అతని మహనీయునిగా చేస్తాయి. సరైన కర్మ అంటే ఫలితం ఎప్పుడూ సరైనది కాదు, కానీ ఉద్దేశం ఎప్పుడూ సరైనదే ఉండాలి. శ్రేష్ఠ పురుషుడు ఎలా ఆచరిస్తాడో ఇతరులు కూడా అలాగే ఆచరిస్తారు. అతడు ఏ ప్రమాణం నిర్దేశిస్తాడు, జనం ఆ మార్గంలో నడుస్తారు. కాబట్టి సజ్జనులు ఎప్పుడూ సత్ప్రవర్తనతో ఉండాలి. ఈశ్వరుడిపై శ్రద్ధ లేనివాడు అజ్ఞాని. అతను జీవితంలో సుఖ, శాంతి, విజయం సాధించలేడు. అలాంటి వాడి బుద్ధి విపరీతమవుతుంది. లౌకిక పారలౌకిక సుఖాలను తప్పుగా భావిస్తాడు. దీనివల్ల అతడు విపరీత ఆచరణలో పడతాడు. ఈ లోకంలో పరలోకంలో పతనమవుతాడు. అతడు పందులు, కుక్కల వంటి నీచయోనులలో జన్మిస్తాడు. నరకలోకంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, తన కర్తవ్యాలను నిర్వర్తిస్తూ విపరీత పరిస్థితుల్లో కూడా ధర్మ మార్గంలో అడుగు తప్పనివాడు అతడు మరణించినా అది అతనికి పరమ కళ్యాణకరమవుతుంది. అతను ధర్మాన్ని పొందుతాడు. ఓ అర్జున, నీకు నాకు ఎన్నో జన్మలు జరిగాయి. నీకు అవి తెలియవు, కానీ నాకు తెలుసు. నేను అజేయుని కాబట్టి అని నాశన సంస్థ జీవులు ఈ ఈశ్వరుడిని నా యోగమాయ ద్వారా ప్రకటన అవుతాయి. ఈ భూమిపై ధర్మం క్షీణించి అధర్మం పెరిగినప్పుడల్లా అధర్మనాశనం కోసం, ధర్మ పునరుద్ధరణ కోసం నేను కొత్త రూపంలో అవతరిస్తాను. మనిషి నన్ను ఏ రూపంలో ఆరాధిస్తాడో నేను అతని భావన ప్రకారం ఆ రూపంలో దర్శనమిస్తాను. అతడు ఏ భావంతో నన్ను ఆరాధిస్తాడో నేను ఆ భావాన్ని అనుసరిస్తాను. నా కోసం ఎవరు వ్యాకుల పడతాడు, నేను అతని కోసం వ్యాకుల పడతాను. నాకు సర్వం సమర్పించి వాడికి నేను నా సర్వస్వం అర్పిస్తాను. సంసార భోగాల కోసం జనం ఇంద్రాది దేవతలను ఆరాధిస్తారు. ఎందుకంటే దేవతల ఆరాధన వల్ల ఫలితం త్వరగా లభిస్తుంది. కానీ నేను అలా చేయను. నా భక్తులు స్వల్ప భావంతో నన్ను ఆరాధించిన వారి కోరికలను నెరవేరుస్తాను. దానివల్ల వారికి విషయాల పట్ల వైరాగ్యం కలిగే నా పట్ల ప్రేమ, విశ్వాసం పెరుగుతాయి. అందుకే సామాన్య జనం నా భక్తి ఫలితం త్వరగా రాదని ఇతరులను ఆరాధిస్తారు. మనిషి ఎప్పుడూ తన భాగాన్ని తిట్టుకుంటాడు. కానీ భాగం కంటే గొప్పది కర్మాని తెలిసిన అది తన చేతుల్లో లేని మర్చిపోతాడు. జరిగినది మంచిగా జరిగింది, జరుగుతున్నది మంచిగా జరుగుతోంది, జరగబోయేది కూడా మంచిగానే జరుగుతుంది. గతం గురించి పశ్చాత్తాపం చెందకు, భవిష్యత్తు గురించి చింతించకు, ఇప్పుడు వర్తమానంలో జీవించు. ఎవడు ద్వేషించేవాడు, ఎటువంటి ఆకాంక్ష లేనివాడు అలాంటి కర్మయోగ సన్యాసిలా ఉంటాడు. అతడు సంసార బంధనాల నుండి సుఖంగా విముక్తుడవుతాడు. నేను ఎవరి భాగాన్ని సృష్టించను, ఎవరి కర్మఫలాన్ని నిర్మించను. మనిషి తన కర్మల ఫలాన్ని భోగిస్తాడు, అదే అతని భాగాన్ని నిర్మిస్తోంది. మనిషి తనను తానే మిత్రుడు, తనకు తానే శత్రువు. జ్ఞాని కర్మయోగం లేక భక్తియోగం ద్వారా ఒకే జన్మలో సంసార సముద్రాన్ని దాటి పరమాత్మను పొందుతాడు. అజ్ఞాని కామం, క్రోధం, లోభం, మోహంలో చిక్కుకుని 84 లక్షల యోనులలో తిరుగుతాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: భగవద్గీత ప్రాప్తి కోసం కర్మ చేసేవాడు ఎన్నటికీ దుర్గతిని పొందడు. ఈ లోకంలో, పరలోకంలో అతడు ఎక్కడ ఉన్నా పరమాత్మ మార్గంలో ముందుకు సాగుతాడు. ఓ అర్జున, మాయ వల్ల బుద్ధి కప్పబడినవాడు, తెలిసి పాపకర్మల్లో మునిగేవాడు, తెలుసుకోవాలని ప్రయత్నించనివాడు, అలాగే ఈ జీవితంలో, జీవితం తర్వాత కూడా కష్టాల నుండి విముక్తి పొందలేడు. అంతిమ కాలంలో నన్ను స్మరిస్తూ శరీరాన్ని త్యజించిన వాడు నా పరమధామాన్ని పొందుతాడు. ఇందులో సందేహం లేదు. దేవతలను పూజించేవాడు దేవతలను, పితృదేవతలను పూజించేవాడు పితృలోకాన్ని, భూతాలను పూజించేవాడు భూతాలను, నన్ను ఆరాధించేవాడు నన్నే పొందుతాడు. నా భక్తులకు పునర్జన్మ ఉండదు. నా కోసం ప్రేమతో ఆకు, పుష్పం, ఫలం, జలం సమర్పించిన శుద్ధబుద్ధి భక్తుడి ప్రేమ నేను ఆనందంగా స్వీకరిస్తాను. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ అర్జున, నీవు చేసే కర్మ తినే ఆహారం, చేసే హవనం, ఇచ్చే దానం, చేసే తపస్సు అన్నీ నాకు సమర్పించు. నేను నీకు ముక్తిని ప్రసాదిస్తాను. నాకు ఎవడు ప్రియమైన వాడు కాదు, ఎవడు అప్రియమైన వాడు కాదు. కానీ నన్ను ప్రేమతో భజించే భక్తులు ఉన్నారు కూడా, వారిలో ఉన్నాను. దురాచారి కూడా నాకు అనన్య భక్తితో ఆరాధిస్తే అతడు సాధువే. ఎందుకంటే అతడు పరమేశ్వర భజన కంటే గొప్పది ఏదీ లేదని నిశ్చయించుకున్నాడు. వైశ్య, శూద్ర జెండాలు ఎవరైనా నాసర్ను వచ్చి పరమగతిని పొందుతారు. మనలోని తామసిక గుణాలు హీన భావనలను కలిగించి మనల్ని దిగులు, నష్టం వైపు నడిపిస్తాయి. రాజసిక గుణాలు మనల్ని ఈర్ష్యలోపంతో నింపుతాయి. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ప్రతి మనిషి తామసిక రాజసిక గుణాలను వదిలేయాలి, సాత్విక గుణాలను అలవర్చుకోవాలి. సాత్విక గుణం మన ఆత్మను చుట్టూ ఉన్న ప్రతి దానితో అనుసంధానం చేస్తుంది, ప్రేమించడం నేర్పుతోంది. ఎవరికీ మంచి చేయలేకపోతే చెడు కూడా చేయకు. ఎందుకంటే ఈ ప్రపంచం బలహీనంగా ఉండొచ్చు, కానీ దాన్ని సృష్టించిన వాడు బలహీనుడు కాదు. మనం జీవితంలో ఎంత సరైన వాళ్ళం, ఎంత తప్పు చేశామన్నది ఇద్దరికే తెలుసు. ఒకటి పరమాత్మ, రెండో వాడు మన అంతరాత్మ. నిన్ను పూర్తిగా ఈశ్వరుడికి సమర్పించుకో, అదే నీకు గొప్ప ఆసరా. ఈ ఆసరాను గుర్తించిన వాడు భయం, చింత, దుఃఖాల నుండి విముక్తుడవుతాడు. మనిషి ముందు తనను తాను అర్థం చేసుకోవాలి, తన సామర్థ్యం, శక్తిని తెలుసుకోవాలి. అదే అతనికి ఆత్మజ్ఞానాన్ని ఇస్తుంది. తన గురించి తెలుసుకుని వాడి ఉదాహరణ అసాధ్యం. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ప్రతి మనిషి తనపై పూర్తి విశ్వాసం ఉంచాలి. తనను తాను నమ్మినవాడు తప్పక విజయం సాధిస్తాడు. ఒకడు ఎలా నమ్ముతాడో అలాగే అతడు మారతాడు. సుఖం, దుఃఖం, అలాగే చలి, వేడి లాంటివి. ఈరోజు దుఃఖం ఉంటే రేపు సుఖం తప్పక వస్తుంది. కాబట్టి ఈ రెండు పరిస్థితుల్లోనూ మనిషి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఏ పనినైనా మనసు పెట్టి ఆనందంగా చేసేవాడు చిన్న పనుల్లో కూడా సంతోషాన్ని పొందుతాడు, చివరికి విజయం సాధిస్తాడు. కానీ తన పనిని భారంగా భావించి సరిగా చేయనివాడు జీవితంలో ఎప్పుడూ వెనకబడిపోతాడు. స్వార్థపరులు, ఇతరుల శ్రేయస్సు గురించి ఆలోచించే వాళ్ళు ఎన్నటికీ మంచి పొందలేరు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, స్వార్థం అద్దంపై పేరుకున్న ధూళిలా అది మనిషి తన ప్రతిబింబాన్ని చూడని స్వార్థం మనిషిని ఇతరుల నుండి దూరం చేసి నీచ స్థితికి తీసుకెళ్తుంది. అతడు ఒంటరిగా మిగిలిపోతాడు. నీ జీవితాన్ని సంతోషంగా గడపాలనుకుంటే స్వార్థాన్ని నీ దగ్గరకు రానియకు. స్వార్థపరుడు స్నేహం కూడా తనకు లాభం కోసమే చేస్తాడు. ఈశ్వరుడు ఎప్పుడూ మనిషికి తోడుగా ఉంటాడు.
ఈ సత్యాన్ని గుండెలో నాటుకున్న వాడి జీవితం పూర్తిగా మారిపోతుంది. సృష్టికర్త ఈశ్వరుడే. ఆయన ఈ జగత్తును నడిపిస్తాడు. మనిషి కేవలం ఆయన చేతిలో కీలుబొమ్మ. కాబట్టి భవిష్యత్తు గురించి, గతం గురించి చింతించకు. ఎందుకంటే ఎంత కష్టమైన సమయంలోనైనా నిన్ను ఈశ్వరుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను ఆదుకుంటాడు. కాబట్టి ఈశ్వరుడిపై ఎప్పుడూ విశ్వాసం ఉంచు. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా బోధించాడు: ముందు నీ కర్మను ప్రాధాన్యం ఇవ్వవు, నీ పని పూర్తి చెయ్యి, ఆ తర్వాత ఇతరులను చూడు. ఎందుకంటే తమ పనిని వదిలేసి ఇతరులు పనిచేసే వాళ్ళు ఎప్పుడూ కష్టాల్లో ఉంటారు. గుండెతో చేసే దానం చేతులతో చేసే దానం కంటే గొప్పది. మూలంగా చెప్పగలిగినది, చెప్పలేనిది మనసులో ఆధీనం లేని వాటిపై సమయం వృధా చేయడం మూర్ఖత్వం. ఎవడు భాగ్యం కంటే ఎక్కువ కాలం కోసం ముందు పొందలేడు, కానీ ప్రయత్నించాలి. నా భక్తిలో మనస్సు నిలిపిన వాడికి నీకు లేనిది నేను ఇస్తాను, నీ దగ్గర ఉన్నది నేను కాపాడుతాను. కాబట్టి దుర్దినలో ఈశ్వరుడిపై విశ్వాసముంచు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఎంత దుర్దినం వచ్చినా విఫలితం కాకు, ధైర్యంగా ఎదుర్కో. ఈ సంసార నియమం వచ్చినవాడు దుఃఖాన్ని ఎదుర్కోవాల్సిందే. ఏడవడం, చింతించడం వల్ల దుఃఖం తగ్గదు, పెరుగుతుంది. జీవితంలో ముందుకు సాగడానికి, తనదైన గుర్తింపు సాధించడానికి అవసరమైతే క్రాంతికారిగా మారు. అంటే సమయానికి తగ్గట్టు నీలో మార్పులు తెచ్చుకో. సమాజం గురించి ఆలోచించకుండా నీ కర్మను నీవు నిర్వర్తించు. జీవితంలో స్నేహితుల పాత్ర చాలా ముఖ్యం. నిజమైన స్నేహితులు కష్ట సమయంలోనే కనిపిస్తారు. శ్రీకృష్ణుడు పాండవుల కష్ట సమయంలో తోడుగా నిలిచినట్లు నీవు కూడా నీ స్నేహితులకు తోడుగా ఉండాలి. అలాగే కష్ట సమయంలో మీకు తోడుగా నిలిచే స్నేహితులను ఎంచుకో. జీవితంలో గెలుపోటములు సహజం, కానీ విజయం తన ఓటముల నుండి, తప్పిదాల నుండి నేర్చుకుని ముందుకు సాగిన వాడికే దక్కుతుంది. ఓటమిలో నిరాశపడటం సమస్యలకు పరిష్కారం కాదు. ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి ఒక వ్యూహం అవసరం. వ్యూహం లేకుండా ఏ యుద్ధంలోనూ విజయం సాధ్యం కాదు. పాండవులు కూడా శ్రీకృష్ణుడి వ్యూహాన్ని అనుసరించకపోతే కౌరవులతో యుద్ధంలో గెలిచేవాళ్ళు కాదు. గీత 10వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ అర్జున, నేను సమస్త జీవుల హృదయాల్లో ఉన్న ఆత్మను, సమస్త జీవుల ఆది మధ్య అంతం నేనే. నేను సూర్యుడిని. వేదాలలో సామవేదం, దేవతలలో ఇంద్రుడు, ఇంద్రియాలలో మనసు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు నేనే. జలాశయాలలో సముద్రం, పర్వతాలలో హిమాలయం నేనే. ఈ సంసారంలో నీవు చూసే ప్రతీదీ నేనే. ఒకడు లక్షల విషయాలు తెలుసుకున్నా, జగత్తును తెలుసుకున్నా తనను తాను తెలుసుకోకపోతే అతడు అజ్ఞానే. నిన్ను ఎవరైనా తిరస్కరిస్తే బాధపడకు, ఎందుకంటే అతడు నీ విలువ తెలుసుకోలేదు. నిన్ను రూలింగ్ చేసే బంధం కంటే గొప్ప బంధం లేదు. నిన్ను ఏడిపించి వదిలేసే బంధం కంటే బలహీన బంధం లేదు. ఎప్పుడూ శాంతంగా ఉండు, అప్పుడు నీవు నీలో బలాన్ని కనుగొంటావు. లోహం చల్లబడినప్పుడే గట్టిపడుతుంది. వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మలచవచ్చు. విపత్తు సమయంలో 7 గుణాలు నిన్ను కాపాడుతాయి. నీ జ్ఞానం, వినయం, బుద్ధి, ధైర్యం, మంచి కర్మలు, సత్యం చెప్పే అలవాటు, ఈశ్వరుడిపై విశ్వాసం. ఆత్మ ఎప్పుడూ సరైనది, తప్పు తెలుసుకుంటుంది. కానీ మనసుని అర్థం చేసుకోవడమే మనిషికి సవాలు. కష్ట సమయంలో మనిషిని ఒంటరిగా మిగిలిపోతాడు. కానీ ఆ కష్టాలే అతని బలవంతుడిని చేస్తాయి. నిన్ను గౌరవించే వాడికి గౌరవం ఇవ్వు. హోదా చూసి తలవంచడం పిరికివాడితనం. ఓ అర్జున, కోపంలో కాస్త ఆగిపో. తప్పు చేసినప్పుడు కాస్త వంగిపో. జీవితం మరింత సులభతరమవుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నన్ను తెలుసుకున్నవాడు జన్మ మరణ బంధాల నుండి విముక్తుడవుతాడు. గీతను చదివి ఆచరించిన వాడే దుష్కర్మల ప్రభావం నశిస్తుంది. భాగంలో ఉన్నది ఎలాగూ వస్తుంది, లేనిది వచ్చినా వెళ్ళిపోతుంది. గాలి ఓడను త్రిప్పినట్లు కోరికలు బుద్ధిని త్రిప్పుతాయి. జ్ఞాని ఇతరుల గుణాల నుంచి నేర్చుకుంటాడు.
జ్ఞాని.
శరీరాన్ని గాయపరుస్తాయి, కానీ మాటలు ఆత్మను కూడా గాయపరుస్తాయి. తనను పరమాత్మకు వేరుగా భావించేవాడు సరైనవాడు కాదు. లేని మరణాల నుండి శాశ్వతంగా విముక్తుడవుతాడు.
ఓ అర్జున, జన్మకర్మలను నిజంగా అర్థం చేసుకున్నవాడు సరైన జ్ఞాని.
ఆధ్యాత్మిక శిఖరాన్ని చేరిన వాడి మార్గం నిస్వార్థ కర్మ.
తెచ్చిన తర్వాత లేకుండా నా పరమధామాన్ని పొందుతాడు.
ఈశ్వరుడితో ఐక్యమైన వాడి మార్గం స్థిరమైన శాంతి, మానవ కళ్యాణమే.
సమస్త కామనలను నేను నాది అనే భావనను త్యజించినవాడు అపార శాంతిని పొందుతాడు.
భగవద్గీత యొక్క ప్రధాన లక్ష్యం. కాబట్టి కర్తవ్య నిర్వహణలో మానవ శ్రేయస్సును ప్రాధాన్యం ఇవ్వాలి.
జ్ఞానం.
లేనివాడు, ఈశ్వరుడిపై శ్రద్ధ లేనివాడు జీవితంలో ఆనందం, విజయం పొందలేడు. ఈశ్వరుడు ఇచ్చినది మనకు సరిపోతుంది. ఇదే ఆటల సత్యం. సదాచారం, స్నేహం, సేవాగుణం సత్సంగం లేకుండా రాదు. ఈశ్వరుడితో చేసే ప్రార్థన మన జీవితాన్ని మార్చకపోయినా మన స్వభావాన్ని తప్పకుండా మారుస్తుంది. మాటలు మధురంగా ఉంచు, తిరిగి తీసుకోవాల్సి వచ్చినా కఠినంగా అనిపించకూడదు. కొంచెం స్వాభిమానం ఉంచుకో, లేకపోతే జనం నిన్ను అణచివేయడానికి ప్రయత్నిస్తారు. మహాత్ముడు మాత్రమే ఆత్మను ఆశ్చర్యంగా చూస్తాడు. మరొక మహాత్ముడు దాని తత్వాన్ని వర్ణిస్తాడు. కొందరు దాని ఆశ్చర్యంగా వింటారు, విన్నా దాన్ని అర్థం చేసుకోలేరు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, సుఖదుఖాలను సమానంగా చూసే ధీరుడు, ఇంద్రియ విషయాల వల్ల వ్యాకుల పడిన వాడు మోక్షానికి అర్హుడు. నీవు నీతో నీకు ఓడిపోకపోతే ఏ శక్తి నిన్ను ఓడించలేదు. నీవు బలహీనుడివి కాదు. నీ సమయం బలహీనంగా ఉండొచ్చు, కానీ సమయం ఎప్పుడూ మారుతుంది. కర్మ చేస్తూ ఉండు. సంకటం చూడనివాడు తన శక్తిని ఎన్నటికీ తెలుసుకోలేడు.
ఇతరుల బాధలను అర్థం చేసుకునేవాడు, దయాగుణం ఉన్నవాడు, గుండె నుండి మంచివాడు. అలాంటి వాడు మళ్ళీ జన్మించాల్సిన అవసరం లేదు. ఏదైనా ఇచ్చి అహంకరించకు. బహుశా నీవు ఇస్తున్నది గత జన్మ రుణం కావచ్చు. అహంకారం, వైభవం, ప్రతిష్ట మూడూ కోల్పోతాడు. రావణ, కౌరవ, కంస ఉదాహరణలు చూడు. మూలం కంటే గొప్ప సమాధానం లేదు. క్షమించడం కంటే గొప్ప శిక్ష లేదు. సహనశీలుడు శక్తికి సాటి ఎవడూ లేడు. వ్యర్థ చింతనలు, మనసులో భయం మన ఆత్మశక్తికి చెదరగొడతాయి. జీవిత సవాళ్ల నుంచి పారిపోకు. భాగ్యం, ఈశ్వర ఇచ్ఛ వంటి సాకులు చెప్పకు. యజ్ఞశేష అన్నం తినేవాడు సమస్త పాపాల నుండి విముక్తుడవుతాడు. తమ శరీర పోషణ కోసం మాత్రమే అన్నం వండేవాడు పాపాన్ని మాత్రమే తింటున్నాడు. ఈశ్వరుడిని స్మరించకుండా జీవించేవాడు దొంగలాంటివాడు. జ్ఞానం మాత్రమే ఎప్పటికీ వదలని సంపద. భూమిపై కాలం మారినట్లు జీవితాల్లో సుఖదుఖాలు కూడా మారుతాయి. యుద్ధంలోనైనా జీవితంలోనైనా విజయం మూడు ఆయుధాలతోనే సాధ్యం: ధర్మం, ధైర్యం, సాహసం. ఎవ్వడు జన్మతః మహానుభావుడు కాదు. కర్మలే అతని మహనీయునిగా చేస్తాయి. ఏదైనా పొందాలంటే నీపై నీవు విశ్వాసం ఉంచు. ఎంత మంచి ఆసరా ఉన్నా అది వదిలేయకు. స్నేహితుడు ధనవంతుడైనా పేదవాడైనా అది ముఖ్యం కాదు. కష్ట సమయంలో నీకు ఎంత తోడుగా ఉంటాడన్నదే ముఖ్యం. నీ ధర్మం ఏదైనా మంచి మనిషిగా ఉండు. కర్మ లెక్కే తీస్తారు, ధర్మం లెక్క తీయరు. సంతోషం కోసం కర్మ చేస్తే సంతోషం దొరకదు. కానీ సంతోషంగా కర్మ చేస్తే సంతోషం తప్పక దొరుకుతుంది. ఇతరులకు మంచి కోరితే ఆ మంచి నీ జీవితంలో తిరిగి వస్తుంది. ఇదే ప్రకృతి నియమం. నీ విలువ నీవు ఏమిటన్నది కాదు, నీ కర్మలే నీ విలువ నిర్ణయిస్తాయి. ఒక దివ్య గ్రంథం ఇది కేవలం ఒక మతానికి సంబంధించినది కాదు. ఇది సమస్త మానవాళికి సంబంధించిన జీవన దర్శనం. ఈ గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన బోధనలు జీవితంలో ఎదురయ్యే సందిగ్ధతల, సంఘర్షణలను ఎదుర్కోవడానికి ఒక స్పష్టమైన మార్గాన్ని చూపిస్తాయి. ఇవి ధర్మం, కర్మజ్ఞానం, భక్తి మరియు మోక్షం గురించిన సమగ్రమైన జ్ఞానాన్ని అందిస్తాయి. గీతను ఆచరించడం వల్ల మనిషి తన జీవితంలో సమతుల్యతను, శాంతిని, విజయాన్ని సాధించగలడు. గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి జీవితంలో కర్తవ్యం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాడు. ఒక వ్యక్తి తన కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా ధైర్యంతో, నిష్కామభావంతో ముందుకు సాగాలి. కర్మయోగం ద్వారా మనిషి తన కర్మలను ఈశ్వరుడికి సమర్పించి ఫలాపేక్ష లేకుండా పనిచేయాలి. ఇది మనస్సును శుద్ధి చేస్తుంది, ఆత్మను ఉన్నత స్థితికి చేర్చుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. భగవద్గీతలోని మరో మంచి అంశంతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై శ్రీకృష్ణ.